శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా మనుబోలు మండలంలోని మడమనూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సోమవారం పదవ తరగతి విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని ఎస్ఐ అజయ్ కుమార్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఆశం ఉమారాణి జ్ఞాపకార్థం ఆమె కుమారుడు సుమన్, కోడలు అనూష దాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు వివి రాధాకృష్ణ, ఉపాధ్యాయులు శివశంకర్, పిడి మల్లికార్జున ఉన్నారు.
ఈరోజు మడమనూరు హై స్కూల్కి రావడం జరిగింది ప్రత్యేక ఆహ్వానం మేరకు. సో ఇక్కడ చదువుతున్న టెన్త్ క్లాస్ విద్యార్థులు మొత్తం నలభై ఎనిమిది మంది ఇక్కడ చదువుకుంటున్నారు. మడమనూరు సంబంధించి అదేవిధంగా బండేపల్లి సంబంధించి ఎంతోమంది విద్యార్థులు ఇక్కడికి వచ్చి స్కూల్లో చదువుకుంటున్నారు. ఇక్కడ ఫ్యాకల్టీ అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గత సంవత్సరం కూడా ఐదు వందల ఎనభై మార్కులు మండలంలోనే ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిందని చెప్పి నాకు తెలిసింది. నిజంగా చాలా సంతోష విషయం. మన మనుబోలు మండలంలో మడమనూరులో బాగా చదువు ఇంత బాగా చదువుకొని ఇక్కడ నుంచి మండలం టాప్ చేసి ఇక్కడ నుంచి బాగా సక్సెస్ వెళ్ళేందుకు నేను ప్రత్యేకంగా ఇక్కడ చెప్తున్న ప్రతి ఒక్క ఫ్యాకల్టీ ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇలాగే స్టూడెంట్స్ ఇంకా బాగా చదువుకొని మీ అన్నయ్యల్ని, మీ సిస్టర్స్ అందరం కూడా ఆ ఆ విధంగా టార్గెట్ చేసుకొని ఎవరైతే ఫైవ్ ఎయిట్ సాధించారో వాళ్ళు ఎలా చదువుకున్నారో అదేవిధంగా గైడ్లైన్స్ చేసుకొని మీరు ఆ విధంగా చదువుకొని రేపొద్దున్న మీరు కూడా ఈ సంవత్సరం మంచి ఉత్తీర్ణత తెచ్చుకొని రేపొద్దున కెరీర్లో బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఇప్పటి నుంచే మీకు ఇది లైఫ్ స్టార్ట్ అనమాట. టెన్త్ క్లాస్ అంటే ఇక్కడ నుంచి మీ లైఫ్ స్టార్ట్ అవుతుంది. సో ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఐఏఎస్ అవ్వాలన్నా ఒక ఐపీఎస్ అవ్వాలన్నా ఏం చదువుకున్నా సరే సో మీకు టెన్త్ క్లాస్ ఎస్ఎస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చే స్కోర్ సందర్భంగా మీకు అన్నీ కూడా ఇంక డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ఇది బేసిక్. ఇది ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా మీకు ఈ బేస్ సిక్స్ నుండి టెన్త్ వరకు చాలా ఇంపార్టెంట్. ఎక్కడైతే కంటెంట్ ఉంటుందో లైఫ్ టైం మీకు అది ఉంటుంది. ఏ గ్రూప్స్కి వెళ్ళినా సరే, సివిల్స్కి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడైతే సిక్స్ నుండి టెన్త్ వరకు మనం కంటెంట్ చదువుకుంటామో అదే కంటెంట్ మనకు రిపీట్ అవుతుంటుంది. సో కాబట్టి బాగా చదువుకొని మంచి స్కోర్ చేసి మీకు మంచి అన్ని వసతులన్నీ ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ ఫ్యాకల్టీ మంచి వాళ్ళు ఉన్నారు. సో ఉన్నాయి కాబట్టే సో మీ అన్నయ్యలందరూ కూడా మంచి వెల్ స్కోర్ చేసేసి మండలంలోనే టాప్ నిలిపారు. సో కాబట్టి మీ అన్నాల అడుగుజాడల్లోనే మీరు కూడా బాగా చదువుకొని మంచి టాప్ స్కోర్ చేసి మన మనుబోలు మండలానికి మంచి పేరు తీసుకొస్తానని చెప్పేసి అందరి తరపున నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏదైతే మన టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా, విద్యార్థులు విద్యార్థులు అందరికీ కూడా ఈ ప్యాడ్స్ మరియు ఈ పెన్నులు పంపిణీ కార్యక్రమానికి ముందుకొచ్చిన ఈ దాతలకు నా ప్రత్యేకంగా నా సాయం చేయాలన్న గుణం ఉండాలి. అది ఉంటే అది చాలా అన్ని అది అందరికీ మంచిది. అది ప్రతి ఒక్కరూ పక్క వాళ్ళకి సాయం చేస్తూ ఉంటే రేపొద్దున్న ఇప్పుడు ఎవరైతే సాయం పొందుతున్నారో రేపు కూడా వాళ్ళు రేపొద్దున సక్సెస్ అయ్యి ఖచ్చితంగా వాళ్ళు మళ్ళా ఎంతోమందిని సాయం చేసి ఇప్పుడు ఇనిషియల్గా ఆ సాయం పొంది రేపొద్దున వాళ్ళు కూడా సక్సెస్ అయ్యి రేపొద్దున వారు ఒక పది మందికో ఇరవై మందికో సహాయం చేయగలరు. అప్పుడు ఏమవుతుందంటే ఎవరైతే అప్పుడు మనకు ఆ తారతమ్యాలు పెద్ద చిన్న ఉండవు, అందరూ కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే రేపొద్దున ఫ్యూచర్లో పెద్దోళ్ళు కిందోళ్ళు అన్నీ చూసుకుంటా ఉంటే అందరూ కూడా సమానంగా వెళ్ళొచ్చు. నిజంగా ఈ స్కూల్ తరపున కానీ విద్యార్థి తరపున కానీ మా తరపున ఎవరైతే ఇలాగా దాతలు ముందుకొచ్చి స్టూడెంట్స్కి ఈ ఎగ్జామ్ సంబంధించి ఈ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చే ఎగ్జామ్లో ఎలాంటి భయపడకుండా, ఎలాంటి ఇది లేకుండా మీరు ఇంతవరకు ఏం చదువుకున్నారో, ఫ్యాకల్టీ ఏం చెప్పారో అవన్నీ కూడా ప్రింట్ చేసి మంచి సక్సెస్ పొందుతారని కోరుకుంటున్నాను. ఎగ్జామ్ ఫీర్ ఏం లేకుండా మీరు ఇంతవరకు టీచర్ చెప్పింది చదువుకుంది హ్యాపీగా వెళ్ళి మంచిగా చదువుకొని బాగా రాయండి. అందరికి కూడా టీచర్స్ ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకంగా మీ ఫ్యాకల్టీ తరపున, మా తరపున, అందరి తరపున కూడా all the best. Thank you, thank you so much.